ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెళ్ళుదము. సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెళ్ళుదము. లోకాన శాశ్వతానందమేమియు లేదని చెప్పెను ప్రియుడేసు. లోకాన శాశ్వతానందమేమియు లేదని చెప్పెను ప్రియుడేసు. పొందవలేని లోకమునందు కొంతకాలమెన్నో శ్రమలు. పొందవలేని లోకమునందు కొంతకాలమెన్నో శ్రమలు. సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెళ్ళుదము. ఐగుప్తును విడచినట్టి మీరు అరణ్యవాసులే ఈ ధరలో. ఐగుప్తును విడిచినట్టి మీరు అరణ్యవాసులే ఈ ధరలో. నిత్య నివాసములేదిలలోన నేత్రాలు కానను పై నిల్పుడి. నిత్య నివాసములేదిలలోన నేత్రాలు కానను పై నిల్పుడి. సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెళ్ళుదము.
ప్రియులారా, ప్రభు పేరట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు మేము తెలియజేస్తున్నాం. మీ కొరకు ప్రార్థన చేస్తా ఉన్నాం. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి, మీరంతా క్షేమంగా ఉన్నారు కదా? సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉన్నారా? దేవునికి వందనాలు చెల్లిందాం. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి పేతురు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం 4వ వచనాన్ని కలిసి చదువుకుందాం. 4వ వచన ప్రారంభం. ఆ మహిమ గుణాతిశయములను బట్టి ఆయన మనకు అమూల్యములను అత్యధికములు లేనటువంటి వాగ్దానములు అనుగ్రహించి ఉన్నాడు. దురాశను అనుసరించుట వలన లోకమందున్న భ్రష్టత్వమును ఈ వాగ్దానముల మూలముగా మీరు తప్పించుకొని దేవ స్వభావమునందు పాలివారవగునట్లు వాటిని అనుగ్రహించాను. ప్రియమైన దేవుని యొక్క కుటుంబమా, దురాశను కొరకు ఈ దినము దైవవాక్యాన్ని ధ్యానం చేస్తున్నాం. గతంలో కూడా ఒక సందర్భంలో దురాశ కొరకు దైవవాక్యాన్ని ధ్యానం చేశాం. ఆశ కలిగి ఉండాలి, పేరాశ కలిగి ఉండకూడదు, దురాశ కలిగి ఉండకూడదు అని జ్ఞాపకం చేసుకున్నాం. ఆశ కలిగి ఉండాలి అని చెప్పటానికి ఆశ అనేది మానవుణ్ణి జీవింప చేస్తా ఉన్నది. Hope is necessity to live a man. నిరాశ అనేది మానవుణ్ణి కృంగ చేస్తుంది. కాబట్టి జీవితంలో, బ్రతుకులో ఆశ అనేది కలిగి ఉండటం తప్పు లేదు, కానీ అది దురాశగా మారకూడదు. దురాశ వలన పరిశుద్ధ గ్రంథములో అనేక విధాలైనటువంటి నష్టాలు వాక్య రూపంలో మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. దురాశ వలన పాపము కలుగుతుంది, మరణము కలుగుతుంది. దురాశ అనేది దేవునికి దూరపరుస్తూ ఉన్నది, దైవాశీర్వాదాలు దూరపరుస్తూ ఉన్నది. లోకము వైపు చూచినప్పుడు మానవులకి ఆశే కాదు, ఆశ దురాశగా మారుతూ ఉన్నది. అందుకనే పెద్దలు చెప్పే సామెత గ్రీడీ బ్రింగ్స్ గ్రీఫ్ అని, దురాశ దుఃఖానికి చేటు. దేవుని యొక్క వాక్య ప్రకారంగా చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు మనము పరిశుద్ధ గ్రంథములు అనేకమైనటువంటి ఉపమానాలు ఉన్నాయి. ఈ యొక్క పాత నిబంధన గ్రంథములో చూస్తూ ఉంటున్నప్పుడు నయమాను స్వస్థపరచబడి తిరిగి వెళ్ళిపోతూ కూడా ప్రవక్త ఎలీషాకు చాలా విలువైనటువంటి కట్న కానుకలు తీసుకొచ్చాడు అని రాయబడింది. కానీ ప్రవక్త ఎలీషా వాటిని తిరస్కరించాడు. కానీ ప్రవక్తకు తెలియకుండా చిన్న ప్రవక్త గెహజీ వెంటాడాడు. మన్యము నుండి ఇద్దరు యువకులు వచ్చారు అని వారి దగ్గర నుండి కొన్ని కానుకలు తీసుకుని వచ్చి వాటిని ఇంటి వద్ద భద్రపరిచి మరలా తిరిగి ఏమీ ఎరగనటువంటి వాడిగా ప్రవక్త ఎలీషా దగ్గరకు వచ్చినప్పుడు ప్రవక్త ఎలీషా గెహజీని ప్రశ్నిస్తున్నాడు, నువ్వు ఎక్కడికి వెళ్ళావు? అతడు అంటున్నటువంటి మాటలు, నేను ఎక్కడికి పోలేదు, నీ దగ్గరే ఉన్నాను కదా. ప్రవక్త అంటున్నాడు, నువ్వు వెళ్ళినప్పుడు ఇదిగో నీవు వాటిని తీసుకుని వస్తూ ఉంటున్నప్పుడు నా మనస్సు నీతో రాలేదా? ప్రవక్తకే కాదు ప్రభువుకు తెలుసు మన యొక్క ఆశ ఏమిటి, పేరాశ ఏమిటి, దురాశ ఏమిటి, ఏ విధంగా మనము దేవుణ్ణి మోసగిస్తూ ఉన్నాం. హృదయాంతరంగాలు పరిశోధించే దేవుడు. ప్రవక్త ఎలీషా అంటున్నాడు, ఇవన్నీ సంపాదించుకుంటానికి ఇది సమయమా? ఒక లిస్ట్ అక్కడ ఇచ్చాడు. కాబట్టి ఇదిగో నయమాను విడిచినటువంటి కుష్టి వ్యాధిని కలుగుతుందని చెప్పినప్పుడు దురాశ దాని ఫలితం ఏమి పొందుకున్నాడంటే ఆరోగ్యవంతుడు అయిన చిన్న ప్రవక్త గెహజీ కుష్ఠవ్యాధికి గురైపోయాడు.
అలాగే లోకములో అనేక విధాలు దురాశ అనే పాపాలు విశ్వాసను వెంటాడుతూ ఉంటాయి. వాటిని మనం తరిమి కొట్టాలి తప్ప అవి మనలను తరమకూడదు. అందుకని చరిత్రలో అలెగ్జాండర్ the great అనే చక్రవర్తి అనేక దేశాల్లో దండెత్తాడు, జయం పొందాడు. ఎన్నో రకాలు ఆర్థిక పరమైనటువంటి వనరులు సంపాదించి సైన్యంతో తిరిగి వస్తూ మరొక రాజ్యం మీద దండెత్తి వెళ్ళేటప్పుడు అలసిపోయి ఓడిపోతున్నటువంటి సందర్భం ఎదురైంది. ఎందుకు అని ఆలోచన చేస్తే కొల్లగొట్టి తీసుకుని వస్తున్నటువంటి ధనము మీదే సైన్యానికి మమకారం ఉందో తప్ప ఎదట చేయబోయే యుద్ధం మీద వారికి ఉన్నటువంటి ఆసక్తి సన్నగిల్లింది. కాబట్టి అలెగ్జాండర్ the great అనే చక్రవర్తి ఆలోచించాడు, ఇప్పటి వరకు కూడా ఎదురులేనటువంటి రీతిలో మనము శత్రువు మీద దండెత్తి జయం పొందాం, ఇప్పుడు ఎదురు ఉన్నటువంటి రాజ్యం మీద ఓడిపోయే పరిస్థితి దేనివల్ల కలిగిందంటే మనం కొల్లగొట్టుకు వచ్చినటువంటి ధనాన్ని చూసినటువంటి సైనికులు అశ్రద్ధ చూపుతున్నారు, భారంతో ఉన్నారు. అందుకని అలెగ్జాండర్ చక్రవర్తి వెంటనే అన్నాడు, మీ దగ్గర ఉన్నటువంటి ఆ బంగారము, వెండి, డబ్బు ఇవన్నీ కూడా ఒక చోట గుట్ట కింద పోయండి. రాజాజ్ఞ ప్రకారంగా వారు అక్కడ గుట్టగా పోగు చేశారు. దానికి నిప్పు పెట్టమన్నప్పుడు, నిప్పు ముట్టించినప్పుడు సైనికులు చాలా వ్యధ చెందారు, బాధపడ్డారు. ఆ తర్వాత వారి ఖాళీ చేతులతో మరలా తిరిగి వారు పొరుగు ఉన్నటువంటి రాజ్యం మీద దండెత్తినప్పుడు వారు జయం పొందారు. కారణం ఏమిటంటే వారికి ఆర్థిక పరమైనటువంటి ఆ డబ్బు, బంగారము వాటి మీద ఇక మమకారము లేకుండా పోవటానికి కారణం అది వారి దగ్గర లేకుండా తగలబెట్టబడింది. కాబట్టి వారి విజయానికి ఒకవేళ వారికి అడ్డుగా ఉన్నటువంటి ధనం ఆటంకమని అలెగ్జాండర్ తెలివిగా దాన్ని కాల్చివేసినప్పుడు జయం వచ్చింది. అందుకనే హెబ్రీ పత్రిక 12వ అధ్యాయంలో సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టాలి అని దేవుని యొక్క వాక్యం. అది విడిచిపెట్టకపోతే మనం ప్రభువుతో ప్రయాణం చేయలేం, ప్రభు యొక్క అడుగులో అడుగు వేయలేం, ప్రభువుకు దూరం అయిపోతాం, సాతాను సొత్తుగా మిగిలిపోతాం, దురాశకు లొంగిపోతాం. అందుకని ఈ ఉదయకాలపు ఆరాధనలో ప్రభువు మనకు సమస్తమును అనుగ్రహిస్తున్నాడు. కానీ మానవునికి దురాశ అనేది ఏమవుతుందంటే మానవునికి కలుగుతూ ఉన్నది. కనుక దేవుని వైపు ప్రయాణం చేయవలసినటువంటి విశ్వాసి లోకం వైపు ప్రయాణం చేసి దైవాశీర్వాదాలు కోల్పోతూ ఉంటాడు. కాబట్టి ఉదయకాలపు ఆరాధనలో ఆరాధిస్తున్నటువంటి మనం ఒక్కొక్కసారి ఆశీర్వాదాలు కోల్పోతున్నాం అంటే ఒకవేళ ఆశీర్వాదములకు కారకుడైన ప్రభువును విడిచి లోకం వైపు నీవు ఆశతో వెళ్ళు, పర్వాలేదు. కానీ నువ్వు అత్యధికమైన ఆశ, దురాశతో నువ్వు ప్రభువును విడిచి లోకాన్ని వెంటాడుతూ ఉంటున్నప్పుడు నిరాశ మిగులుతుంది. కాబట్టి దురాశను విడిచి మన ప్రభు వైపు ప్రయాణం చేద్దాం. ఆశ కలిగిన ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తాడు. దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడానికి వందనాలు. వాక్యాన్ని దీవించండి. మానవులమైన మాకు ఉన్న దురాశను దూరపరచండి. ప్రభువా, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను ఆశీర్వదించండి. ప్రభువా, ఇదిగో తండ్రి, సంతానము కొరకు ఎదురు చూస్తున్న కుటుంబాలు సత్సంతానము కలుగు చేయండి. గర్భిణీ స్త్రీలు సుఖప్రసవం కలుగు చేయండి. చంటి బిడ్డలు, చంటి బిడ్డ తల్లులను దీవించండి. అలాగే స్పాండిలైటిస్తో ఉన్నటువంటి నీ బిడ్డలను, ఆర్థరైటిస్తో ఉన్నటువంటి బిడ్డలను, కాళ్ళు నొప్పులు నాయనా, ఇదిగో బాడీ పెయిన్స్ ఉన్న వారిని స్వస్థపరచండి. అప్పుల బెడదలో ఉన్న వారిని విడుదల చేయండి. నిరాశ నిస్పృహలో ఉన్న వారిని ధైర్యపరచండి. యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.